Bigg Boss winner Pallavi Prashanth చేసింది తప్ప రైటా పక్కన పెడితే, అతని ప్లేస్లో ఒక విఐపి ఉంటే సేమ్ ట్రీట్మెంట్ ఉండేదా కాదా కాదా అనేది నెటిజన్స్ నుంచి ఒక ప్రశ్న అయితే ఎదురవుతుంది.
ఓకే.
అయితే Bigg Boss winner Pallavi Prashanth పోలీసులు చెప్పినా కానీ అతని వాళ్ళ మాటలు బేఖాతరు బేఖాతరు చేసి ర్యాలీ నిర్వహించడం అదంతా కూడా చర్చనీయాంశం అవుతుంది. సో ఓవరాల్గా ఈ ఇష్యూపై నీ అనాలిసిస్ ఏంటి?
యా మనం మొదటగా మాట్లాడుకున్నట్లయితే వేరొక విఐపి పర్సన్, ఒక సెలబ్రిటీ అంటే, ఎందుకంటే పల్లవి ప్రశాంత్ ఒక రైతు బిడ్డగా అయితే హౌస్లోకి అడుగుపెట్టాడు. సో ఆట తీరుతో అయితే అందరిని ఆకట్టుకున్నాడు, చివరిగా అయితే విన్నర్గా నిలిచాడు. కానీ ఆయన విఐపి కాగా కానందునే అతను అరెస్ట్ చేసినట్లయితే మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే అతను మనం మీరు అన్నట్లుగా అయితే వాళ్ళు పోలీసులు బయట గొడవ జరుగుతుందని చెప్పేసి అన్నపూర్ణ స్టూడియో గోడ నుంచి ఆయన బయటకు తీసుకొచ్చారు. ఆ తర్వాత అతను నానక్రామ్ గూడ వరకు వెళ్ళినట్లయితే మనకు తెలుస్తుంది. అంటే సోషల్ మీడియాలో అయితే ఇది చర్చ నడుస్తుంది. సో ఆయన నానక్రామ్ గూడ దాకా వెళ్ళిన ప్రశాంత్ అయితే తిరిగి మళ్ళీ స్టూ అన్నపూర్ణ స్టూడియోస్కి రావడం, తర్వాత ర్యాలీ చేయడం, ఆ తర్వాత గొడవ పెద్దది కావడం కూడా జరిగింది. సో ఇందులో కూడా అతని తప్పు కూడా ఉందని మనం చెప్పుకోవచ్చు. కానీ ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే, ఒక సెలబ్రిటీ అయితే ఈ విధంగా అరెస్ట్ చేస్తారా? ఒక కామన్ మ్యాన్గా వెళ్ళిన మొట్టమొదటిసారి బిగ్ బాస్ చరిత్రలో ఒక కామన్ మ్యాన్ విన్నర్గా నిలవడం అనేది ఇదే తొలిసారి.
ఎస్
ఈ ఈ పరిస్థితుల్లో అతన్ని అరెస్ట్ చేయడం కూడా చాలా మంది నుంచి విమర్శలు వస్తున్నాయి కార్తీక్.
ఎస్ అయితే ఇది ఫస్ట్ టైం కాదు, గతంలో కూడా బిగ్ బాస్ ఎవరైతే విన్ అయ్యారో వాళ్ళు బయట ర్యాలీస్ నిర్వహించారు, బయట వాళ్ళ ఫ్యాన్స్ని కలిశారు, ఫ్యాన్స్ హంగామా అంతా జరిగింది. కానీ ఇలా న్యూసెన్స్ అయితే క్రియేట్ అవ్వలేదు. దీనిపైనే పోలీసులు ఎక్కువగా అభ్యంతరం తెలుపుతున్నారు. పల్లవి ప్రశాంత్ కనుక ఇలా న్యూసెన్స్ ఏం చేయకుండా కాస్త తన ఫ్యాన్స్ని కంట్రోల్ చేసి ఉండే ఈ పరిస్థితి వచ్చేది కాదని చెప్పి చాలామంది అతనిపై సింపతైజ్ చేస్తున్నారు.
సార్ కరెక్టే, కానీ మనం వన్స్ ఒకసారి మనం క్రౌడ్లోకి వెళ్ళిన తర్వాత ఎవరు కూడా మన మాట వినరు. రాజకీయ నాయకులుగా ఇప్పుడు మనం జనరల్గా రాజకీయ నాయకుల ర్యాలీలలో చూస్తుంటాం. సో ఒక్కసారి వాళ్ళు ప్రజలు, వాళ్ళ కార్యకర్తలు కావచ్చు, వాళ్ళ అభిమానులు ఒక్కసారి వచ్చి వాళ్ళు ఒక పని చేశారంటే నాయకుడు చెప్పినా వినరు. అలాగే ఇదే ఇక్కడ కూడా అదే జరిగినట్లు మనం మాట్లాడుకోవచ్చు. అయితే విషయం ఏంటంటే కొందరు ఏమంటున్నారంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటే పల్లవి ప్రశాంత్కి ఇలా జరిగి ఉండేది కాదు కావచ్చు అని చెప్పేసి అయితే కొందరు అయితే మాట్లాడుతున్నారు. ఎందుకంటే gajwel కు సంబంధించిన బిడ్డ, సీఎం కేసీఆర్ ఇలాకా బిడ్డ, సో ఇలా ఏది కాదు, కానీ ఇప్పుడు congress గవర్నమెంట్ ఉండడం వల్ల ఇలా అరెస్ట్ చేశారని చెప్పేసి కూడా ఒక వాదన అయితే వినిపిస్తుంది సోషల్ మీడియాలో.
ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే harish rao పల్లవి ప్రశాంత్కి ఫోన్ చేసి విష్ చేశాడు.
ఎస్ ఎస్
సో అది కూడా కాస్త congress నేతలకి మింగుడు పడిన అంశం. సో ఆ విధంగా పల్లవి ప్రశాంత్ చేసింది ఏదైనా కానీ అతని ఫ్యాన్స్ చేసింది ముమ్మాటికి తప్పే. కానీ ఇక్కడ మనం అనలైజ్ చేయాల్సింది ఏంటంటే న్యూసెన్స్ క్రియేట్ చేయడం, గెలిచిన తర్వాత పండుగ చేసుకోవడం, సెలబ్రేట్ చేసుకోవడం తప్పు కాదు.
ఎస్
కానీ వేరే వాళ్ళ కార్లని ధ్వంసం చేయడం, ప్రభుత్వాస్తిని ధ్వంసం చేయడం అనేది ముమ్మాటికి చాలా తప్పు. సో ప్రభుత్వాస్తిని ధ్వంసం చేస్తే నాన్ బెయిలబుల్ వారెంట్ కూడా ఇష్యూ అవుతుంది.
ఎస్ అంటే గతంలో ఇలాంటి సంఘటనలు చాలా జరిగాయి, కానీ అక్కడ ఆ సిచ్యువేషన్లో అయితే ఇంత కఠినంగా వ్యవహరించలేదు.
సో ఈ కారణాల వల్ల పల్లవి ప్రశాంత్కి
ఇక్కడ పల్లవి ప్రశాంత్ కూడా ఏం రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయనట్టయితే మనకు కనిపిస్తుంది. కానీ నేను రైతు బిడ్డను, నన్ను అభిమానులతో అభిమానులతో కలవనీయరా అని చెప్పేసి అయితే అక్కడ మాట్లాడిన ఒక మాట తప్పించి ఆ అభిమానులు రెచ్చగొట్టినైతే లేదు. కానీ అక్కడ ముందుగా అయితే పోలీసుల భద్రత పోలీసు భద్రత ఏర్పాటు చేసి ఉండేది. ఎందుకంటే ముందుగానే అక్కడ ఎందుకంటే అభిమానులు వస్తారని వాళ్ళకి ముందే తెలుసు, నిఘా ఇంటెలిజెన్స్ కూడా ఉంటుంది. సో అక్కడ జరుగుతున్నప్పుడు ముందుగా ఎక్కువ మంది భద్రతా సిబ్బందిని అక్కడ మోర మోహరించినట్లయితే ఇలాంటి సంఘటన జరిగేది జరిగేది జరగకపోవచ్చు. సో అక్కడ పోలీసుల తప్పిదం కూడా మనం ఉన్నదని చెప్పుకోవచ్చు కార్తీక్.
సో ఓవరాల్గా ఈ పల్లవి ప్రశాంత్ ఇష్యూలో ఒక విఐపి కనుక ఇలా చేసి ఉంటే అతను అరెస్ట్ చేసే వల్ల కాదా అనేది నెటిజన్స్ నుంచి ఒక ప్రశ్న ఎదురవుతుంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thank you.